ప్రధాన మంత్రిని గురించి తెలుసుకోండి. pmindia.gov.in ద్వారా ప్రచురించబడింది. PM India 2024 parliamentary ఎన్నికలలో మరో నిర్ణయాత్మక విజయం తర్వాత శ్రీ నరేంద్ర మోదీ జూన్ 9, 2024న మూడవసారి భారతదేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ విజయం శ్రీ మోదీకి వరుసగా మూడోసారి ఆయన నాయకత్వాన్ని మరింత పటిష్టం చేసింది. 2024 ఎన్నికలలో చెప్పుకోదగ్గ ఓటింగ్ శాతం కనిపించింది. ఓటర్లలో గణనీయమైన భాగం శ్రీ మోదీ నాయకత్వం మరియు దేశం పట్ల దార్శనికతపై నిరంతర విశ్వాసాన్ని చూపుతోంది. అతని ప్రచారం ఆర్థిక అభివృద్ధి, జాతీయ భద్రత మరియు సామాజిక సంక్షేమ కార్యక్రమాల సమ్మేళనంపై దృష్టి సారించింది. ఇది ప్రజలతో విస్తృతంగా ప్రతిధ్వనించింది. శ్రీ మోదీ మూడవసారి తన గత పదవీకాలంలో వేసిన పునాదులపై సాంకేతిక ఆవిష్కరణలు, అవస్థాపన అభివృద్ధి మరియు అంతర్జాతీయ దౌత్యంపై పునరుద్ధరణతో భారతదేశాన్ని ప్రపంచ శక్తి కేంద్రంగా నిలబెట్టాలని భావిస్తున్నారు. అపూర్వమైన మూడవసారి శ్రీ మోదీ యొక్క శాశ్వతమైన విజ్ఞప్తిని మరియు దేశాన్ని గొప్ప శ్రేయస్సు మరియు స్థిరత్వం వైపు నడిపించడానికి మిలియన్ల మంది భారతీయులు ఆయనపై ఉంచిన నమ్మకాన్ని నొక్కి చెబుతుంది. స్వాతంత్ర్యానంతరం జన్మించిన మొట్టమొదటి ప్రధానమంత్రి శ్రీ మోదీ గతంలో 2014 నుండి 2019 వరకు మరియు 2019 నుండి 2024 వరకు భారతదేశ ప్రధానమంత్రిగా పనిచేశారు. అక్టోబర్ 2001 నుండి మే 2014 వరకు విస్తరించిన తన పదవీకాలంతో గుజరాత్లో ఎక్కువ కాలం పనిచేసిన ముఖ్యమంత్రిగా కూడా ఆయన గుర్తింపు పొందారు. 2014 సంవత్సరంలోను, 2019 సంవత్సరంలోను జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో శ్రీ మోదీ భారతీయ జనతా పార్టీకి రికార్డు స్థాయిలో విజయాలను అందించారు. ఈ రెండు ఎన్నికలలో బీజేపీ సంపూర్ణ మెజారిటీని సాధించింది. 1984లో చివరిసారిగా ఒక రాజకీయ పార్టీ పార్లమెంటులో సంపూర్ణ మెజారిటీని సాధించింది. శ్రీ నరేంద్ర మోదీ సబ్కా సాత్, సబ్కా విశ్వాస్ మంత్రంతో సమ్మిళితమైన, అభివృద్ధి ప్రధానమైన, అవినీతి రహితమైన పాలనను అందించే దిశగా ఒక కొత్త మార్పుకు శ్రీకారం చుట్టారు. అంత్యోదయ లేదా వరుసలోని చివరి వ్యక్తికి కూడా పథకాలు మరియు సేవలను అందించాలన్న ధ్యేయంతో ప్రధానమంత్రి త్వరితగతిన మరియు భారీ ఎత్తున కృషి చేస్తున్నారు. ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశంలో అమిత వేగంగా పేదరిక నిర్మూలన జరుగుతున్నదని ప్రముఖ అంతర్జాతీయ సంస్థలు గుర్తించాయి. నీతి ఆయోగ్ యొక్క తాజా నివేదిక 2005 నుండి 06 నుండి భారతదేశంలో బహుమితీయ పేదరికం నుండి కనుగొన్న ప్రకారం గత 9 ఏళ్లలో దాదాపు 25 కోట్ల మంది బహుమితీయ పేదరికం నుండి తప్పించుకున్నారు. పేదరికం యొక్క అన్ని కోణాలను పరిష్కరించడానికి ప్రభుత్వం యొక్క ముఖ్యమైన కార్యక్రమాలకు ఈ అద్భుతమైన విజయానికి క్రెడిట్ దక్కుతుంది. ప్రస్తుతం ప్రపంచంలో అతి పెద్దదైన ఆరోగ్య సంరక్షణ కార్యక్రమం ఆయుష్మాన్ భారత్ నిర్వహణకు భారతదేశం వేదిక అయింది. 50 కోట్ల మంది భారతీయులకు వర్తించే ఈ ఆయుష్మాన్ భారత్ పేదలకు, నవ్య మధ్యతరగతి ప్రజలకు భరించగల స్థాయిలో నాణ్యమైన వైద్య సేవలను సమకూర్చుతుంది.
భారతదేశంలో ఆరోగ్య రంగంపై ప్రజలలో ఉన్న అతిపెద్ద అసంతృప్తిని ఆయుష్మాన్ భారత్ తొలగించిందని ప్రపంచ ప్రతిష్టాత్మక ఆరోగ్య జర్నల్గా పేరు పొందిన లాన్సెట్ ప్రశంసించింది. సార్వత్రిక ఆరోగ్య సంరక్షణను ప్రాధాన్యతా స్థానంలో నిలపడమే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ప్రయత్నం అని ఈ పత్రిక గుర్తించింది. ఆర్థిక కార్యకలాపాలకు దూరంగా ఉండిపోవడమే పేదలకు పెద్ద శాపం అని గుర్తించిన ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ ప్రతి ఒక్క భారతీయునికి బ్యాంకు ఖాతా అందించే లక్ష్యంతో ప్రధాన మంత్రి జన్ ధన్ యోజనను ప్రారంభించారు. ఇప్పటికి 35 కోట్ల మందికి పైగా జన్ ధన్ ఖాతాలు తెరవబడ్డాయి. ఈ ఖాతాలు బ్యాంకింగ్ సదుపాయాలు అందుబాటులో లేని వారికి బ్యాంకులను చేరువ చేయడంతో పాటు సాధికారితకు కూడా తలుపులను తెరచాయి. జన్ ధన్ నుండి మరో అడుగు ముందుకు వేసిన శ్రీ నరేంద్ర మోదీ, సమాజంలో తీవ్ర నిరాదరణకు గురవుతున్న వర్గాల వారికి బీమాను, పింఛనును కల్పించేందుకు జన్ సురక్షను ఆవిష్కరించారు. ఈ జమ్ ట్రినిటీ, జన్ ధన్, ఆధార్, మొబైల్ మధ్యదళారీలను నిర్మూలించి, సాంకేతిక విజ్ఞానం ఆధారంగా పారదర్శకత్వాన్ని, వేగాన్ని తీసుకువచ్చింది. దేశ చరిత్రలో తొలిసారిగా ప్రధాన మంత్రి శ్రమయోగి మాన్ ధన్ యోజన ద్వారా అవ్యవస్థీకృత రంగంలో 42 కోట్ల మందికి పైగా పింఛను సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. 2019 ఎన్నికల ఫలితాల అనంతరం మంత్రిమండలి ఒకటో సమావేశంలో వ్యాపారులకు కూడా అదే తరహా పింఛను పథకాన్ని ప్రకటించారు. పేదలకు ఉచిత వంట గ్యాస్ కనెక్షన్లను ఇవ్వడం లక్ష్యంగా 2016 సంవత్సరంలో ప్రధాన మంత్రి ఉజ్వల యోజనను ప్రవేశపెట్టడమైంది. 7 కోట్ల మందికి పైగా లబ్ధిదారులకు పొగరహిత వంటగదుల సదుపాయం అందుబాటులోకి తెచ్చింది. లబ్ధిదారులలో అధిక శాతం మంది మహిళలే. స్వాతంత్ర్యం సిద్ధించి 70 సంవత్సరాల సుదీర్ఘ కాలం గడచిన తరువాత కూడా విద్యుత్తు సరఫరా లేకుండా ఉండిపోయిన 18,000 గ్రామాలకు విద్యుత్తు సౌకర్యం కల్పించబడింది. భారతీయులెవరూ నిరాశ్రయులు అయి ఉండకూడదని, ఈ దార్శనికతను సాకారం చేసుకునేందుకు 2014 మరియు 2024 మధ్య కాలంలో 4.2 కోట్లకు పైగా ఇళ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరయ్యాయని శ్రీ మోదీ అభిప్రాయపడ్డారు. జూన్ 2024లో మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత క్యాబినెట్ తొలి నిర్ణయాల్లో ఇది ఒకటి. దేశం యొక్క గృహ అవసరాలను పరిష్కరించడంలో మరియు ప్రతి పౌరునికి గౌరవం మరియు నాణ్యమైన జీవితాన్ని అందించడంలో శ్రీ నరేంద్ర మోదీ నిబద్ధతను నొక్కిచెప్పడం ద్వారా 3 కోట్ల అదనపు గ్రామీణ మరియు పట్టణ గృహాలకు గృహాల నిర్మాణానికి సహాయం చేయడం. ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ హృదయానికి అత్యంత చేరువగా ఉన్నది వ్యవసాయ రంగం. 2019 తాత్కాలిక బడ్జెట్ సందర్భంగా ప్రభుత్వం రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనే ద్రవ్య ప్రోత్సాహకాన్ని ప్రకటించింది. దాదాపు 3 వారాల్లో ఫిబ్రవరి 24, 2019న పథకం ప్రారంభించబడింది మరియు అప్పటి నుండి క్రమం తప్పకుండా వాయిదాలు చెల్లించబడ్డాయి. ప్రధాన మంత్రి మోదీ రెండవ పర్యాయం మొదటి క్యాబినెట్ సమావేశంలో రైతులందరికీ పీఎం కిసాన్ ప్రయోజనాలను వర్తింపజేయాలని నిర్ణయించారు. గతంలో ఉన్న 5 ఎకరాల పరిమితిని తొలగించారు. జూన్ 2024 నాటికి శ్రీ మోదీ వారణాసిలో పీఎం కిసాన్ పథకం యొక్క 17వ విడతను విడుదల చేశారు. దీనిలో 9.2 కోట్ల మంది రైతులు రూ. 20,000 కోట్లకు పైగా ప్రయోజనాలను పొందారు.
వ్యవసాయ రంగానికి సంబంధించి ఇంకా ఎన్నో కొంగ్రొత్త పథకాలను కూడా శ్రీ మోదీ ప్రారంభించారు. సాయిల్ హెల్త్ కార్డులు ఇవ్వడం, ఈ నామ్ ద్వారా మెరుగైన మార్కెట్ల సదుపాయాన్ని కల్పించడం, నీటి పారుదల వసతులకు పునరుత్తేజం వంటి ఎన్నో వినూత్న పథకాలు వాటిలో ఉన్నాయి. నీటి వనరులకు సంబంధించిన అన్ని ప్రధానాంశాలను ఆచరణీయం చేయడం కోసం కొత్తగా జల శక్తి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తున్నట్టు 2019 మే 30వ తేదీన హామీ నెరవేర్చారు. 2014 అక్టోబరు 2వ తేదీన జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని స్వచ్ఛత కోసం స్వచ్ఛ భారత్ పేరిట ప్రజా ఉద్యమానికి ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారు. ఈ ఉద్యమం పరిధిలో గాని, ప్రభావంలో గాని చరిత్రలోనే అతి పెద్దది. పాయింట్. నేడు పారిశుద్ధ్య కవరేజీ 2014లో 38% నుండి 2019లో 100%కి పెరిగింది. అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు బహిరంగ మలవిసర్జన రహితంగా ODF ప్రకటించబడ్డాయి. గంగానది పరిశుభ్రతకు తగిన చర్యలు తీసుకున్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రశంసించింది. ఈ కార్యక్రమం వల్ల 3 లక్షల ప్రాణాలు కాపాడడం సాధ్యమవుతుందని అభిప్రాయపడింది. దేశ సంపూర్ణ పరివర్తనకు రవాణా అత్యంత కీలకమైందని శ్రీ మోదీ విశ్వసిస్తారు. ఆ విశ్వాసానికి దీటుగానే కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారులు, రైల్వేస్, హైవేస్, జల మార్గాలు వంటి విభాగాలలో కొత్త తరం మౌలిక వసతుల అభివృద్ధికి నిరంతరాయంగా కృషి చేస్తోంది. ఉడాన్, ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ పథకం ద్వారా విమానయాన రంగం అత్యంత ప్రజామిత్ర విభాగంగా మారింది. సంధానం గణనీయంగా పెరిగింది. భారతదేశాన్ని అంతర్జాతీయ ఉత్పాదక శక్తి కేంద్రంగా మార్చేందుకు ప్రధాని మోదీ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ ప్రయత్నం పరివర్తన ఫలితాలకు దారితీసింది. భారతదేశం is of doing business లో గణనీయమైన పురోగతి సాధించింది. దాని ర్యాంకింగ్ను 2014లో 142 నుండి 2019లో 63కి మెరుగుపరుచుకుంది. భారత ప్రభుత్వం 2017లో జరిగిన పార్లమెంటు చారిత్రాత్మక సమావేశంలో ఒక దేశం, ఒకే పన్ను కలను సాకారం చేసింది. పర్యావరణపరమైన అంశాల పట్ల కూడా ప్రధాన మంత్రి శ్రీ మోదీకి మక్కువ ఎక్కువ. స్వచ్ఛమైన, హరిత భూమండలాన్ని సృష్టించడం కోసం ప్రతి ఒక్కరూ విభేదాలు విడనాడి చేతులు కలపాలని ఆయన పలుమార్లు పిలుపు ఇచ్చారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా పని చేసిన సమయంలో శ్రీ మోదీ వాతావరణ మార్పులను దీటుగా ఎదుర్కొనేందుకు కొత్త తరహా చర్యలను చేపట్టడం కోసం ప్రత్యేకంగా వాతావరణ మార్పుల శాఖను ఏర్పాటు చేశారు. 2015లో పారిస్లో జరిగిన COP21 శిఖరాగ్ర సదస్సులో అత్యున్నత స్థాయి చర్చలు చేపట్టడం కోసం ప్రధాన మంత్రి శ్రీ మోదీ అత్యంత కీలక భూమికను పోషించారు. వాతావరణ మార్పులపై పోరాటంలో శ్రీ మోదీ మరో అడుగు ముందుకు వేసి వాతావరణ న్యాయం సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. మరింత మెరుగైన భూమండలం ఆవిష్కారం దిశగా కొత్త తరహా చర్యలలో భాగంగా 2018 సంవత్సరంలో ఇంటర్నేషనల్ సోలర్ అలయన్స్ ఏర్పాటు కార్యక్రమంలో పలు దేశాలు, ప్రభుత్వాల అధినేతలు స్వయంగా పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణ పట్ల ఆయన చర్యలకు గుర్తింపుగా ఐక్యరాజ్యసమితి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీని చాంపియన్ ఆఫ్ the earth అవార్డుతో గౌరవించింది.
వాతావరణ మార్పులు మన భూమండలాన్ని ప్రకృతి వైపరీత్యాలకు గురి చేస్తున్నాయన్న విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్న శ్రీ మోదీ సాంకేతిక విజ్ఞానం యొక్క శక్తిని, మానవ వనరుల బలాన్ని పూర్తిగా వినియోగంలోకి తీసుకువస్తూ వైపరీత్యాల నిర్వహణలో ఒక కొత్త పంథాను అనుసరించారు. 2001 జనవరి 26వ తేదీన అమిత వినాశకరమైన భూకంపంతో నామరూపాలు లేకుండా పోయిన గుజరాత్ను ముఖ్యమంత్రి హోదాలో శ్రీ మోదీ సంపూర్ణ పరివర్తన దిశగా నడిపించారు. అలాగే వరదలు, దుర్భిక్షాలపై పోరాటం విషయానికి లో కూడా గుజరాత్లో శ్రీ మోదీ సరికొత్త విధానాన్ని అవలంబించారు. ఆ విధానం అంతర్జాతీయ సమాజం ప్రశంసలకు నోచుకుంది. పరిపాలన సంస్కరణల ద్వారా పౌరులందరికీ సమ న్యాయాన్ని కల్పించడానికి శ్రీ మోదీ ఎల్లప్పుడూ ప్రాధాన్యం ఇచ్చారు. ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం గుజరాత్లో శ్రీ మోదీ సాయంత్రం పనిచేసే కోర్టులు ప్రారంభించి ఒక కొత్త శకాన్ని ఆవిష్కరించారు. దేశ వృద్ధిని జాప్యం చేస్తున్న పలు పెండింగ్ ప్రాజెక్టుల నిర్మాణాన్ని వేగవంతం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ప్రగతి, క్రియాశీల పాలన, సకాలంలో అమలు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. శ్రీ నరేంద్ర మోదీ విదేశాంగ విధానంలో తీసుకున్న చొరవల వల్ల ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా భారతదేశం యొక్క పూర్తిస్థాయి శక్తి సామర్థ్యాలు వినియోగంలోకి వచ్చాయి. SAARC, SAARC దేశాధినేతల సమక్షంలో ప్రమాణస్వీకారం చేసి ప్రధాన మంత్రిగా తొలి పర్యాయం పాలనకు శ్రీ మోదీ నాంది పలికారు. రెండో పర్యాయం పదవీకాలం ప్రారంభోత్సవానికి BIMSTEC, BIMSTEC దేశాధినేతలను ఆహ్వానించారు. ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభలో ఆయన ప్రసంగానికి ప్రపంచం యావత్తు ప్రశంసల జల్లులు కురిపించింది. సుదీర్ఘ విరామం అనంతరం వివిధ దేశాలలో ద్వైపాక్షిక పర్యటన తొలి భారత ప్రధాన మంత్రిగా ఆయన గుర్తింపు పొందారు. 17 సంవత్సరాల అనంతరం నేపాల్, 28 సంవత్సరాల అనంతరం ఆస్ట్రేలియా, 31 సంవత్సరాల అనంతరం ఫిజీ, 34 సంవత్సరాల అనంతరం సెషెల్స్, UAEలలో పర్యటించిన మొట్టమొదటి భారత ప్రధాన మంత్రి శ్రీ మోదీ. తొలి పదవీకాలం ప్రధాన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే శ్రీ మోదీ ఐక్య రాజ్య సమితి, BRICS, BRICS, SAARC, G20 శిఖరాగ్ర సమావేశాలలో పాల్గొన్నారు. ఆయా సమావేశాల సందర్భంగా ప్రపంచ ఆర్థిక, రాజకీయాంశాలపై భారతదేశం ప్రదర్శించిన చొరవలు, ప్రకటించిన అభిప్రాయాలకు విస్తృతమైన ప్రశంసలు వచ్చాయి. ప్రధాన మంత్రి శ్రీ మోదీకి ఎన్నో అంతర్జాతీయ అత్యున్నత పౌర పురస్కారాలు లభించాయి. సౌదీ అరేబియా ఆయనకు తమ అత్యున్నత పౌర పురస్కారం సాష్ ఆఫ్ కింగ్ అబ్దులజీజ్తో సత్కరించింది. శ్రీ మోదీకి అత్యున్నత పౌర పురస్కారాలను ప్రదానం చేసిన వివిధ దేశాలలో Russia, the Order of Holy Apostle Andrew the First, Palestine, Grand Collar of the State of Palestine, Afghanistan, Amir Amanullah Khan Award, UAE, Zayed Medal, Maldives, Rule of Nishan Izzuddin లు ఉన్నాయి. శాంతికి, అభివృద్ధికి చేస్తున్న కృషికి గుర్తింపుగా శ్రీ మోదీ 2018లో ప్రతిష్టాత్మకమైన సియోల్ శాంతి బహుమతిని అందుకొన్నారు. యావత్తు ప్రపంచం సంవత్సరంలో ఒక రోజును అంతర్జాతీయ యోగ దినం గా పాటించాలన్న శ్రీ నరేంద్ర మోదీ పిలుపునకు ఐక్య రాజ్య సమితిలో అద్భుత స్పందన వచ్చింది. ప్రతి సంవత్సరంలో జూన్ 21వ తేదీని ఐక్య రాజ్య సమితి అంతర్జాతీయ యోగ దినం గా పాటించాలన్న తీర్మానాన్ని 177 సభ్యత్వ దేశాలు ముక్తకంఠంతో ఆమోదించాయి.
శ్రీ మోదీ గుజరాత్లోని ఒక చిన్న పట్టణంలో సెప్టెంబర్ 17, 1950న జన్మించారు. సమాజంలోని అట్టడుగు వర్గాల కోవలోకి వచ్చే ఇతర వెనుకబడిన వర్గాలు తరగతికి చెందింది ఆయన కుటుంబం. అదనంగా ఒక్క రూపాయి దాచుకోగల స్తోమత కూడా లేకపోయినా ప్రేమాభిమానాలకు కొదవ లేని అత్యంత నిరుపేద కుటుంబంలో ఆయన పెరిగారు. జీవితం యొక్క ఆరంభ దశలో శ్రీ మోదీ ఎదుర్కొన్న కష్టాలు జీవితంలో శ్రమ విలువ తెలిసేలా చేశాయి. అలాగే పరిష్కారానికి అవకాశం ఉన్న సామాన్య ప్రజల కష్టాలు ఏమిటో తెలిసేలా కూడా చేశాయి. శ్రీ మోదీ అతి చిన్న వయస్సులో దేశసేవ, ప్రజాసేవల పట్ల ఆకర్షితుడు కావడానికి ఈ అనుభవాలు స్ఫూర్తిగా నిలచాయి. తొలినాళ్లలో ఆయన జాతీయవాద సంస్థ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్లో ఆర్ఎస్ఎస్ అంకిత భావంతో పనిచేసి జాతి నిర్మాణ కార్యక్రమాలలో పాలు పంచుకొన్నారు. తరువాత ఆయన భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర స్థాయిలో మరియు జాతీయ స్థాయిలో పనిచేసి రాజకీయాలకు తనను తాను అంకితం చేసుకున్నారు. శ్రీ మోదీ గుజరాత్ విశ్వవిద్యాలయం నుండి రాజకీయ శాస్త్రంలో తన ఎంఏ డిగ్రీని పూర్తి చేశారు. శ్రీ నరేంద్ర